No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చిన్నముసలి గారి ఫామ్ నుండి రెండు పుంజులు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. రెండు కూడా తూర్పు మెట్టవాటానికి సంబంధించిన పుంజులు. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగిన కోడి డేగ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే మెట్టవాటానికి సంబంధించిన కోడి డేగండి. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలలు, అంటే సంవత్సరం ఒక్క నెల దీని యొక్క వయసుగా ఉంటుందని బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపుంజులు అయితే రెండు కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. మంచి బాడీలు, మంచి సైజులు. అలాగే కాస్ట్ అనేది తర్వాత చెప్తాను. ఈలోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. రెండో కోడి వచ్చేసి ఇది కూడా మెట్టవాటం కలిగిన కోడి పచ్చకాకి డేగ చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చకాకి డేగ కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కోడి పచ్చకాకి డేగండి. కోడిపిల్ల అయితే మంచి సైజు, మంచి డబల్ బాడీకి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 800 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమసలి గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే కోడి డేగ ఏదైతే ఇక్కడ కనపడుతున్న కోడి ఉందో దీని కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4900 రూపాయలుగా చెప్తున్నారండి. రెండో కోడి వచ్చేసి కోడి పచ్చకాకి డేగ, దీని కాస్ట్ వచ్చేసి 4200 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 4200 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారు చిన్నమసలి గారి నెంబర్కి ఫోన్ చేయొచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.